క్విజ్ పెడుతున్నా రెడీనా జగన్ కి ఒక్క నిమిషం మైక్ అంటే తేడా ఉండవ ఇంపడుతుంది వెనకాల బానే మంచి దీని సౌండ్లు పెంచు డబ్బులు కట్టం కదా సౌండ్ బా ఇప్పుడు మీ అందరికి చిన్న క్యూజ్ పెడుతున్నా జగన్ కి బాగా బాగా ఇష్టమైంది ఏంటి మొదటి ఆప్షన్ డబ్బులు రెండో ఆప్షన్ ప్యాలెస్లు మూడో ఆప్షన్ బూతులు మూడో ఆప్షన్ బూతులు మనందరం పొద్దున్నేస్తే సుప్రభాతం వింటాం లేదంటే మంచి పాటలు వింటాం కానీ జగన్ రోజు పొద్దున్నేస్తే బూతులు వినాలి పొడుకునే ముందర కూడా బూతులు విని పడుకుంటాడు అనుకుంటా ఏకంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని పవన్ మీ లోకేష్ ని తిట్టమని కలెక్టర్లు చెప్తున్నాడు వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎంపీలు నన్ను బూతులు తిట్టబోతే వాళ్ళు టికెట్ కట్టంట పాపం వాళ్ళ పార్టీకి గుడ్ బై చెప్పిన ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఇదే చెప్తున్నారు బయటకు వచ్చి మమ్మల్ని బూతులు తిట్టమంటున్నాడు మేము తిట్టదలుచుకోలేదు వ్యక్తిగతంగా మాకు విభేదాలు ఏమి లేవు నిర్ణయాల పరంగా మేమే విభేదిస్తాం కానీ ఇట్లా బూతులు తిట్టే సంస్కారం మాది కాదంటే వద్దా నువ్వు అసలు నా పార్టీలో ఉండదని బయటికి ఎంటేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం ఎన్నికల ముందర నవరత్నాలు అన్నాడు ఇప్పుడు బూతులకి రత్నాలు ఇస్తున్నాడు దాంట్లో మొద మొదటి బూత్ రత్నం ఇచ్చింది సన్న బియ్యం సన్నాసి కొడాల నానికి ఇక్కడ చాలా మందికి తెలియదు తల్లి టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో జగన్ టెన్త్ క్లాస్ పేపర్ దొంగతనంలో జగన్ హైదరాబాద్ లో దొరికేడు తల్లి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు జగన్ ని చితక తల్లి అలాంటి వ్యక్తి నాడు నేడంటే అందరూ బాగా ఏదో చేస్తాడు అనుకున్నాం గత ఐదేళ్ళగా ముప్పై రెండు వేల పాఠశాలల్లో ప్రారంభించిన పనులన్నీ ఎక్కడున్నా అక్కడ ఆగిపోయినాయి ఎంత కంత్రి అయ్యాడంటే మనం కట్టిన భవనాలకి రంగులేసి ఏదో ఇతను పనులు చేశాడని చెప్పుకుంటున్నాడు ఈరోజు ఏకంగా విద్యని మన పిల్లలకి దూరం చేస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ నూట పదిహేడు జియో తీసుకొచ్చి తల్లి స్కూల్స్ అన్ని కలిపేసి విద్య మనకి దూరం తీసుకెళ్తున్నాడు దీనివల్ల డ్రాప్ అవుట్ రేట్లు అంటే చదువుతున్న విద్యార్థులు చదువు మానేసిన సంఖ్య ఈ రోజు దక్షిణ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం ఒకటో స్థానంలో ఉంది